Hi friends, welcome back to new video. ఈ వీడియోలు చేసి చాలా రోజులు అయిపోయింది, దాదాపు నెల పైన అయిపోయింది. అందుకే కొత్త వీడియోతో ముందు ముందుకు వచ్చినాను. ఈ వీడియో దేని గురించి అంటే, యూట్యూబ్ అయితే కొత్తగా అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది ఒకటి. చాలా మ్యాటర్ ఉంది ఇంగ్లీష్లో. ఇది ఏమంటే మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి YouTube mid roll ads placement అనేది మార్చిపోతుంది. కొత్త రూల్స్ ప్రకారం యూట్యూబ్ అనేది రెండు ఆప్షన్లు ఇచ్చింది మనకి. యూట్యూబ్ వచ్చి ఆటోమేటిక్ని రికమెండ్ చేస్తుంది. దానివల్ల ఏం ఉపయోగం అంటే, యూట్యూబ్ మన వీడియో మధ్యలో ఎక్కడైనా గ్యాప్ ఉందనేది అప్పుడే చెక్ చేసుకుని అక్కడ అనేది యాడ్ ప్లేస్ చేస్తుంది. దానివల్ల చూసే వ్యూవర్కి యాడ్ చూసేదానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకు సాంగ్ మధ్యలో యాడ్ వచ్చిందంటే మనకి డిస్టర్బ్ అవుతుంది కదా. అలా మనం మాట్లాడేటప్పుడు మధ్యలో యాడ్ వచ్చిందంటే స్కిప్ చేస్తాడు వ్యూవర్. అలా కాకుండా గ్యాప్లో వచ్చిందంటే చూ మొత్తం చూస్తాడు. దాని ఆ యాడ్స్ వల్ల మనకి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే automatic ad slots, manual ad slots ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. నేనైతే ఆటోమేటిక్ యాడ్ స్లాట్స్ అనేది చూస్ చేసుకుంటాను. ఎనిమిది నిమిషాల కన్నా ఎక్కువ లెంత్ ఉండే వీడియోలకు మాత్రమే ఇది పనిచేస్తుంది. అలాగే ఛానల్ మానిటైజేషన్ అయ్యి ఉండి ఇన్కమ్ మనకి వస్తుండాలి యూట్యూబ్ నుంచి. మీరైతే ఈ రెండు ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.